ప్రస్తుత తరుణంలో వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ ఖరీఫ్లో ఎటువంటి పంటలు వేసుకోవచ్చు, ఎలాంటి పంటలు వేసుకుంటే దిగుబడులు తీసుకునేదానికి అవకాశం ఉంది, ప్రస్తుత తరుణంలో ఎలాంటి రకాలు వేసుకోవాలి, ఏ ఏ పంటలో ఎలాంటి రకాలను ఎంపిక చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటే మంచి దిగుబడులు తీసుకోవచ్చు ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి దర్శి వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త Dr G సుబ్బారావు గారు మన ముందున్నారు. వారి ద్వారా సమగ్ర సమాచారాన్ని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా మరి ఖరీఫ్ ప్రారంభమవుతుంది కదా, ఈ ఖరీఫ్లో స్వల్పకాలంలో పండే పంటలు వేసుకోవాలని చెప్పేసి వ్యవసాయ శాస్త్రవేత్తలు మరి వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. ఏ ఏ పంటలు వేసుకుంటే రైతులు నష్టపోకుండా ఉండేదానికి అవకాశం ఉందంటారు?
నమస్కారం అండి. ముఖ్యంగా ఇప్పుడు మనము జూన్ మొదటి పక్షంలో ఉన్నాము. తొలకరిలో ఇప్పుడు నైరుతి ఋతుపవనాలు అంటే సౌత్ వెస్ట్ మాన్సూన్ ద్వారా వర్షాలు ఆరంభం అవ్వాల్సిన టైం అండి. కానీ ప్రతి సంవత్సరం కూడా ఈ కేరళ రాష్ట్రంలో జూన్ మొదటి వారంలో ఇవి తాకుతాయి ఋతుపవనాలు. అలాగే మన రాష్ట్రానికి కూడా ఈ పాటికే వచ్చి ఉంటాయి. కానీ ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మరి ఒక వారం రోజులు ఆలస్యంగా కేరళను తాగడంతో పాటు మన ప్రాంతానికి కూడా రావడానికి ఇంకా 3-4 రోజులు పడుతుందని మరి వ్యవసాయ శాఖ తెలియజేస్తూ ఉంది. మరి ఈ తరుణంలో ఏంటంటే ఇప్పుడు మనం తొలకరిలో ఉన్నాం కాబట్టి ముఖ్యంగా ఈ ప్రకాశం జిల్లాలో వర్షాధారం మీద ఎక్కువగా పంటలు సాగు చేస్తుంటాము. ఎక్కడైతే ఎన్ఎస్పి రైట్ కెనాల్ ఏరియా, అలాగే చెరువులు, తర్వాత బోరు వావులు ఉన్న చోట కొంతమంది మరి వరి కూడా సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి మనము వర్షాధార పంటల మీదే ఎక్కువ ఇక్కడ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. ఎక్కడైతే నీటి వసతి ఉందో అక్కడ మాత్రమే వరి వేసుకుంటారు. కాబట్టి మరి ఇక్కడ కూడా ఇప్పుడు ప్రస్తుత తరుణంలో లాంగ్ డ్యూరేషన్ అంటే ఎక్కువ కాల పరిమితి 160, 165 రోజుల ఉండేటివి ఇంతకుముందు వాడుతూ ఉన్నాము. అలాంటివి కాకుండా మిడ్ డ్యూరేషను అంటే 135, 145 రోజుల కాల పరిమితి ఉన్నాయి మాత్రమే వేసుకుంటే మనము ఉన్న నీటి వనరుల్ని జాగ్రత్తగా వాడుకోవడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత మనకి ఇక్కడ వర్షాధారము, ఇక్కడ మన జిల్లాలో 2-3 రకాల నేలలు ఉన్నాయండి. ముఖ్యంగా ఎర్ర నేలలు ఎక్కువ శాతంలో ఉన్నాయి, తర్వాత నల్ల నేలలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ నల్ల నేలలకు కొన్ని పైర్లు, అలాగే ఎర్ర నేలలకు కూడా మనము నేలను బట్టి పైర్లను ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు పంటల్లో వరి గురించి అనుకున్నాము. తర్వాత ముఖ్యమైన పంట కంది అండి. ఇక్కడ మన ప్రాంతం అంతా కూడా వర్షాధారం మీద పండుతుంది కాబట్టి సో కంది అనేది ప్రధాన పంట మన ప్రకాశం జిల్లాలో. తర్వాత ప్రత్తి కూడా విస్తారంగానే వేస్తుంటారండి. తర్వాత ఈ మధ్యకాలంలో ఏంటంటే కందితో పాటు క్యాస్టర్ అంటే ఆముదం కూడా మరి వర్షాభావ పరిస్థితుల్లో కందితో పాటు అది కూడా మంచి సాధారణ దిగుబడులు ఇస్తుందని పరిశోధనలో చెప్పింది. కాబట్టి దాన్ని కూడా మేము వేసుకోవచ్చు అనేది లిస్టులో తయారు చేసామండి. వీటితో పాటు అపరాల్లో మరి చిన్నవి ఉన్నాయి, మినుము, పెసర, వాటిని కూడా మనం ఈ ముఖ్యంగా 2.5 నెలల నుండి 3 నెలల పంట కాలమే అండి. మనము పంటల సరళిలో వేసుకునేటప్పుడు ఈ కంది, మినుము కానీ పెసర కూడా వేసుకోవచ్చు. తర్వాత జొన్న, మొక్కజొన్న అటువంటి పైర్లు కూడా మనము మనకు పడ్డ వర్షపాత అమౌంట్ని బట్టి వేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ మధ్యకాలంలో మైనర్ మిల్లెట్స్ అంటామండి, తృణధాన్యాలు, వీటి మీద ఎక్కువ ఫోకస్ జరుగుతుంది. ఎందుకంటే ఇవి తక్కువ కాల పరిమితి కలిగి ఉండి తర్వాత వీటిల్లో మరి ప్రోటీన్లు, తర్వాత కార్బోహైడ్రేట్స్, షుగర్స్ కొంచెం తక్కువ శాతం ఉంటున్నాయి కాబట్టి షుగర్ పేషెంట్లు కూడా వీటిని ఎక్కువ వారి యొక్క వాడుకలో ఆహార ధాన్యాలుగా ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా తక్కువ నీటితో తక్కువ టైంలో కూడా పండుతాయి కాబట్టి వీటిని మనము నేరుగా కానీ, పంటల సరళిలో కానీ, లేదా అంతర పంటలకు కూడా ఉపయోగించవచ్చు. కాబట్టి వీటిని కూడా ఈ మధ్యకాలంలో మరి ఈ సార్వా పంట కాలానికి మనము రికమెండ్ చేస్తున్నామండి. వీటితో పాటు మరి ఇప్పుడు అనుకున్నట్లుగా ఈ పైర్లన్నీ నల్ల నేలలు, ఎర్ర నేలలో కూడా వేసుకోవచ్చండి. ముఖ్యంగా నల్ల నేలల్లో మనకు వచ్చినటువంటి వర్షపాతాన్ని బాగా పట్టి ఉంచి ఎక్కువ రోజులు అందుబాటులో ఉంటుంది కాబట్టి మనకు అక్కడ ముఖ్యంగా కంది కానీ, తర్వాత మినుము, తర్వాత మొక్కజొన్న, వీటికి కొంచెం వాటర్ అవసరం ఉంటుంది కాబట్టి వాటిని ఆ ప్రాంతాల్లో వేస్తాము. మిగతా కంది కానీ, తర్వాత జొన్న కానీ, ఈ మైనర్ మిల్లెట్స్ కానీ, తర్వాత బొబ్బర్లు కానీ, పెసర కానీ, ఇవన్నీ కూడా మనము ఎర్ర నేలలో వేసుకున్నట్లయితే మరి మంచి ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు మనం ఏంటంటే ఈ వర్షాభావ పరిస్థితి అంటే ఇంకా కూడా కొనసాగుతూ ఉంది. మరి మనం పరిశోధనలో ఇప్పుడు చెప్పుకున్న పైర్లన్నీ కూడా ఎప్పుడూ అనుకూలమైన టైంలో వేసుకొని ఎంతవరకు కూడా మనం వేసుకున్నట్లయితే దిగుబడి తగ్గకుండా ఉంటుందనే దాని మీద కూడా పరిశోధనలు చేశారండి. ముఖ్యంగా జూలై 15 నుంచి ఆగస్టు 15 ఈ మధ్యకాలం 1 మంత్ అనేది చాలా మంచి టైం అండి. కాబట్టి ఇప్పుడు మనకు మే చివరిలో కానీ జూన్ మొదటి పక్షంలో కానీ పడ్డ వర్షాలతోటి పొలం తయారు చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకున్నట్లయితే మనము మళ్ళీ నెక్స్ట్ వచ్చేటువంటి వర్షపాతంతో పాటు మనము ఈ పైర్ని విత్తుకునేదానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మనము పొలము తయారు చేసి పెట్టుకొని సిద్ధంగా ఉన్నప్పుడు సరిపడా వర్షం అంటే సుమారు 20 నుంచి 30 మిల్లీమీటర్లు ఒక రోజులో పడ్డప్పుడు మనము విత్తనాలు విత్తుకునేదానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా విత్తుకున్నప్పుడు పైరు వివిధ దశలన్నీ కూడా అనుకూలమైన వాతావరణంలో పెరుగుదల సాగించడం వల్ల మరి మంచి దిగుబడులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. పురుగులు తెగుళ్ళు కూడా రావు. పైరు చివరి దశలో బెట్టకు కూడా గురి కాదనమాట. అట్లా కాకుండా మనము ఈ మాన్సూన్ అంటే ఋతుపవనాలు ఆలస్యం అవడం వల్ల మరి మనం ఆగస్టు చివరి దాకా కూడా వేసుకోవచ్చు. కానీ అటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో మనకి దిగుబడులు రావండి. అంతేకాకుండా కొన్ని పురుగులు తెగుళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత పైరు చివరి దశలో బెట్టకు గురయ్యి దిగుబడులు తగ్గేదానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మనము నీటి వనరులను బట్టి బాగా నీరుంటే అక్కడ మాత్రమే వరిని వేసుకోవాలి, అది కూడా మీడియం డ్యూరేషన్ వెరైటీలు వేసుకోవాలి. అలాగే నల్ల నేలల్లో తేమ శాతం బాగా పట్టి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మనము ఈ ఏమంటే ఈ పత్తి కానీ, తర్వాత మొక్కజొన్న కానీ, మరి మినుము కానీ వేసుకోవచ్చు. అలాగే ఎర్ర నేలల్లో మిగతా చెప్పిన పైర్లు వేసుకుంటూ అంతర పంటలుగా కూడా వాటిని మనము వేసుకున్నట్లయితే మరి మనము ఈ పంట కాలాన్ని బాగా ఉపయోగించుకున్న వాళ్ళం అవుతామండి.
సార్, ముఖ్యంగా వివిధ పంటల్లో మన ప్రాంతంలో సాగుకు అనువైనటువంటి రకాలు ఏ రకాలు బాగా మరి మంచి దిగుబడులు ఇచ్చే అవకాశం ఉందంటారు?
అంటే మొదటగా ఇందాకే మనం అనుకున్నామండి, ఇక్కడ ఏంటంటే వరి ప్రధాన పంట అయినప్పుడు కూడా మనకి ఇక్కడ ఏరియా పరంగా చూసుకున్నట్లయితే ఈ ప్రకాశం జిల్లాలో నీటి వనరులు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కడైతే నీరు సమృద్ధిగా ఉండి మరి వరిని పూర్తిగా నాటు వేసిన దగ్గర నుంచి కోత వరకు కూడా నీరు అందించి వేయగలమో అక్కడ మాత్రమే రైతు సోదరులు ఎన్నుకోవాలండి. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఎన్ఎస్పి రైట్ కెనాల్ ఏరియాలో ఆఖరి టైంలో నీళ్లు ఇచ్చారండి. మరి రైతులకి సరైన అవగాహన లేకుండా కొంతమంది కందిని కూడా దున్నేసేసేసి వరి పైరు వేసుకోవడము, పైరు కీలక దశల్లో నీటి ఎద్దడి రావడము, తర్వాత ఆ పైరు బెట్టకు వచ్చేసి దిగుబడులు తగ్గిపోయినాయండి. కాబట్టి రైతు సోదరులందరినీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే వారు మధ్యకాలిక రకాలను మాత్రమే వేసుకోవాలి. తర్వాత కూడా వారికి వరికి మిగతా పైరుతో పోల్చినట్లయితే ఎక్కువ నీటి పరిమాణం అవసరం ఉంటుంది కాబట్టి మరి ఆ నీటి పరిమాణం మన వరి పైరు చివరి వరకు కూడా అందుబాటులో ఉంటుందా, మన కాలువలో నీళ్లు అందుబాటులో ఉంటాయా, మన చెరువులో కానీ ఫిల్టర్ పాయింట్లో కూడా చివరి వరకు ఉంటుంది అని అంచనా వేసుకున్న తర్వాత మాత్రమే వరి వేసుకోవాలండి. ఈ ప్రాంతాన్ని ముఖ్యంగా మనకి నెల్లూరులో తయారు చేసినటువంటి రకాలు, బాపట్లో తయారు చేసుకున్న రకాలు కూడా అనుకూలంగా ఉంటాయండి. వీటిలో బీపీటీ 5204 అనే రకం ఉంది, మంచి నాణ్యత కలిగిన రకము, ఎక్కువ సాగులో ఉంది, దాన్ని మనం వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ కొన్ని చీడపీడలు వచ్చే అవకాశం ఉన్నప్పుడు కూడా రైతు సోదరులందరూ కూడా వాటికి ఏమి మందులు కొట్టాలో అవగాహన ఉంది కాబట్టి వాటిని కంట్రోల్ చేసుకోవచ్చండి. తర్వాత నెల్లూరు రకమైనటువంటి NLR 3041 అంటామండి, నెల్లూరు సోనా అంటాము, దీన్ని కూడా మనం వేసుకోవచ్చు, మధ్యకాలిక రకము. అలాగే నెల్లూరు రకమైనటువంటి 34449 అనేటువంటిది ఇంకొక మంచి రకం అండి. ఇది మధ్యకాలిక రకమే. ఈ రబీ కూడా వేసుకోవచ్చు, ఖరీఫ్లో కూడా లేటుగా వేసుకునే దానికి కూడా మంచి అనుకూలమైందండి. కాబట్టి ఇటువంటి రకాలు NLR 145 Swarnamukhi అనే రకం కూడా ఉంది. ఈ రకం ఏంటంటే తక్కువ నీటితో కూడా మనం పండించవచ్చండి, కొంత బెట్టను కూడా తట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వరి సాగు చేయాలనుకున్నప్పుడు ఈ తక్కువ మధ్యకాల రకాలను ఎన్నుకోవడంతో పాటు వెదబెట్టే పద్ధతి కూడా ఒకటి ఉందండి. మనము మాన్సూను అంటే ఋతుపవనాలు వచ్చిన వెంటనే పొలం తయారు చేసి పెట్టుకొని ఒక 20 మిల్లీమీటర్లు 25 మిల్లీమీటర్లు పడిన వెంటనే పొడి విత్తనాన్ని విత్తుకున్నట్లయితే మరి మెట్ట పైరులాగా అది మొలకెత్తుతుంది. ఒక 10-15 రోజుల తర్వాత మళ్ళీ మనకి బోర్వెల్లో కానీ చెరువులో కానీ ఏదైనా కాలువలో కానీ నీటి లభ్యతగా ఉన్నట్లయితే 1-2 తళ్ళిచ్చి ఇలాగ ఒక 45 రోజుల వరకు కూడా కొనసాగించండి. తర్వాత నీటి అందుబాటును బట్టి మనము నీళ్లు పూర్తిగా పారించి మాగాణిగా మార్చుకోవచ్చండి. ఈ పద్ధతులు ఏంటంటే 45 రోజుల వరకు కూడా మెట్టపైరులాగా చేస్తాం కాబట్టి 20% నీటిని మనం ఆదా చేసుకోవచ్చండి. కాబట్టి వరిని ఎవరైనా సాగు చేయాలనుకుంటున్నారో వారు మధ్యకాలిక రకాలతో పాటు ఈ నేరుగా విత్తే పద్ధతిని కూడా అవలంబించినట్లయితే కొంత మనం నీటిని ఆదా చేసుకోవచ్చండి. ఇంకొక పద్ధతి ఏంటంటే ఆల్టర్నేటివ్ వెట్టింగ్ అండ్ డ్రైయింగ్ అంటామండి. ఏంటంటే ఈ నీరు పెట్టడము, మళ్ళీ 3 రోజుల తర్వాత మళ్ళీ తీయటం, వారబందీ పద్ధతి అంటాము. ఈ పద్ధతిలో కొంత కలుపు వచ్చే అవకాశం ఉంది, కానీ కలుపు మందులు మంచిగా ఉన్నాయి కాబట్టి ఆ మందులను వాడుకొని కలుపు అరికట్టుకొని నీటిని మనము కొంచెం పొదుపు చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి వరిని కూడా మనకు ఉన్నటువంటి వనరులతోటి ఆ కొద్ది స్థాయిలో కూడా మంచి దిగుబడులు సాగించడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత ముఖ్యంగా నెక్స్ట్ ఇందాక అనుకున్నామండి ప్రత్తి. ప్రత్తి కూడా మీకు మనకు తెలిసిందే, రైతు సోదరులందరూ కూడా బీటీ కాటన్ రకాలకు వెళ్తూ ఉన్నారు. వాటిలో సమస్యలు కొంచెం తక్కువగా ఉన్నప్పుడు కూడా మరి దిగుబడి స్థాయి కానీ వాటికి ఉన్నటువంటి ఈ శనగపచ్చ పురుగుకు ఉండేటువంటి రెసిస్టెన్స్ ద్వారా మరి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే దిగుబడులతో పాటు మార్కెట్ కూడా బాగుంది కాబట్టి రైతు సోదరులందరూ దాన్ని వదలకుండా వేస్తూనే ఉన్నారు. బట్ మేము రైతు సోదరులు చెప్పేది ఏంటంటే నల్ల నేలను మాత్రమే వీటిని వేసుకునండి, ఎందుకంటే మాయిశ్చరు అందుబాటులో ఉంటుంది. తర్వాత ఈ నార్త్ ఈస్ట్ మాన్సూన్ ఈశాన్య ఋతుపవనాల్లో కూడా కొంత వర్షం పడ్డప్పుడు దాన్ని కూడా చివరి దశలో ఉపయోగించుకునేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ విషయానికి వచ్చినట్లయితే కంది అండి. ముఖ్యంగా కంది మన ప్రాంతంలో ముఖ్యంగా లాం ఫారంలో తయారు చేసినటువంటి ఎల్ఆర్జీ రకాలను వాడతారండి. వాటిల్లో ఎల్ఆర్జీ 30 ఉంది, 38 ఉంది, 41 ఉందండి. ఇవన్నీ కూడా 165 రోజుల నుంచి 180 రోజుల కాల పరిమితి అండి. తర్వాత ఇవి ఇంతకుముందు వాడుతూ వచ్చారు. ఈ మధ్యకాలంలో గత 2 ఏళ్ల నుంచి కూడా వర్షపాతం తక్కువ రావడం వల్ల వీటి కాలపరిమితి ఎక్కువ అవడం వల్ల చివరిలో బెట్టకు గురవుతున్నాయండి. ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలోనే లాం ఫారం నుంచి మరి ఎల్ఆర్జీ 52 అంటే మనకి అమరావతి అనే పేరుతోటి రిలీజ్ చేయబడిందండి పోయిన సంవత్సరము. ఇది కాలపరిమితిలో మిగతా వాటితో పోలిస్తే 10 రోజులు ముందుకు వస్తుందండి. తర్వాత ఇక్కడ మనకి ఎండు తెగులును, తర్వాత మొజాయిక్ వైరస్ అని కూడా ఉంటాయండి. వాటికి కూడా కొంత తట్టుకునే శక్తి ఉంది కాబట్టి రైతు సోదరులు ఈ సంవత్సరం దీన్ని వాడుకున్నట్లయితే మరి మీరు బెట్టను కూడా తట్టుకునే అవకాశం ఉంటుందండి. తర్వాత ఇక్కడ మనకి ఎండు తెగులు, తర్వాత మరి మొజాయిక్ వైరస్ ఇవి అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ప్రాబ్లం ఉన్నట్లు మేము గమనించడం జరిగిందండి. ఈ ప్రాంతంలో దాన్ని తట్టుకునే రకం అనేటువంటిది ఉంది, ఐసిపిఎల్ 87119 అనే రకము. దీన్ని కూడా రైతులకు అందుబాటులో ఉంది, దాన్ని వాడుకోవచ్చండి. తర్వాత లక్ష్మి అనే ఇంకొక రకం కూడా ఉందండి, ఐసిపిఎల్ 85063 అండి. ఇది కూడా మంచి రకమే, ఇది కూడా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి మీకు నీటి వనరులు తక్కువగా ఉన్నాయి, తొందరగా రావాలంటే ఎల్ఆర్జీ 52 అనే రకం ఉంది కాబట్టి దాన్ని వాడుకున్నట్లయితే బాగుంటుందండి. తర్వాత మనకు నెక్స్ట్ ఉపయోగించే అంటే క్యాస్టర్ అనే పైరు ఉందండి. ఈ పైరు కూడా ఈ మధ్య కాలంలోనే ఏంటంటే హైబ్రిడ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటికి వచ్చే డీసక్కరింగ్ అంటామండి. పిలకలను కానీ తీసేసినట్లయితే మెయిన్గా కంకి ఒకటి వస్తుంది, దాన్ని మనము 100-110 రోజుల్లో తీసుకోవచ్చు. తర్వాత క్రాప్ని తీసేయచ్చు అనమాట. ఈ విధంగా మనకి మరి క్యాస్టర్లో ఇవన్నీ కూడా జూన్, జూలై, ఆగస్టు 15 వరకు కూడా వేసుకోవచ్చండి. ఇందుట్లో మనకి గౌస్ 4 అనే రకం ఉంటుంది, గుజరాత్ రకము. అలాగే పాలెం అనేటువంటి రీసెర్చ్ స్టేషన్ ఉందండి, పాలెం క్యాస్టర్ హైబ్రిడ్ 111, తర్వాత 222, ఇవి కూడా హైబ్రిడ్స్. వీటిని మనము వేసుకొని మంచి దిగుబడి పొందేదానికి అవకాశం ఉంటుందండి. తర్వాత ఈ నెలలో మెయిజ్ మొక్కజొన్న కూడా వేసుకోవచ్చండి. మొక్కజొన్న వేసుకున్నట్లయితే ప్రైవేట్ హైబ్రిడ్స్ అన్నీ కూడా మంచిగానే ఉన్నాయి. వాటిని మధ్యకాలిక రకాలను వేసుకోండి. కాకపోతే ఈ మధ్యకాలంలో ఫాల్ ఆర్మీ వార్మ్ అనేటువంటిది జొన్న మొక్కజొన్నలో కూడా విపరీతంగా వచ్చింది. మరి దాన్ని అరికట్టుకోలేని పరిస్థితులు అయితే లేవు. మీకు నిజంగా మంచి తేమ నీటి వస్తువు ఉన్నట్లయితే మొక్కజొన్నలో మంచి దిగుబడులు ఆదాయం వస్తుంది. కాబట్టి ఆ ఫాల్ ఆర్మీ వార్మ్ను కూడా గుర్తుపెట్టుకొని ఈ పైరుని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇకపోతే జొన్నలో కూడా మనకి మరి నంజాల రకాలు అందుబాటులో ఉన్నాయి. వీటిని కూడా మనము జూలై, ఆగస్టు 15 వరకు కూడా వేసుకోవచ్చండి. ముఖ్యంగా తృణధాన్యాల్లో మనకి సజ్జ, రాగి, తర్వాత కొర్ర, ఈ మూడు పైర్లు కూడా ముఖ్యంగా వేస్తున్నారు. వీటిల్లో కొర్ర అనేది అతి తక్కువ డ్యూరేషన్ అండి, 75 రోజుల కాల పరిమితి ఉంటుంది. దీనికి పెద్ద నీరు కూడా అంత ఎక్కువ అవసరం ఉండదండి. అంతేకాకుండా ఈ కొర్ర పైరుని మనం అంతర పంటగా వేసుకోవచ్చు కంది, పత్తిలో. అలాగే మన ప్రాంతంలో ఎక్కువగా ఖరీఫ్ అంటే సార్వా తొలకరిలో పొలాలన్నీ ఖాళీగా పెట్టేసి మరి దాళ్వా రబీలో ఈ బెంగాల్ గ్రామ్ వేస్తున్నారండి. ఆ బెంగాల్ గ్రామ్ వేసే ముందుగా మనకు తొలకరలో వర్షాలు పడ్డప్పుడు ఖాళీగా ఉంచుకోండి ఈ కొర్రగాని వేసుకున్నట్లయితే ఈ 8 నుంచి 10 క్వింటాలు దిగుబడి ఇచ్చే అవకాశం ఉందండి ఎకరాకి. దీని తర్వాత మళ్ళీ పొలాన్ని తయారు చేసుకొని మనము బెంగాల్ గ్రామ్ కూడా వేసుకోవచ్చు. ఆ విధంగా రెండు పైర్లు వేసుకోవడము ఆదాయాన్ని కూడా పెంచుకునేదానికి అవకాశం ఉంటుందండి. ఈ కొర్రలో ముఖ్యంగా మనకి సూర్యనంది అనే రకం ఉందండి. తర్వాత SIA 332, ఇది 60 నుంచి 65 రోజుల కాల పరిమితే ఉంటుంది. కాబట్టి దీన్ని క్రాప్ సీక్వెన్స్ అంటామండి. ఖరీఫ్లో ఇది వేసుకొని రబీలో బెంగాల్ గ్రామ్ వేసుకోవచ్చు, లేదా కందిలో కానీ తర్వాత పత్తిలో కానీ అంతర పంటగా కూడా వేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా మనం వేసుకోవటం ముఖ్యంగా ఈ పైర్లు. తర్వాత తక్కువ కాల పరిమితి ఉన్నటువంటి అపరాలు ఉన్నాయండి. అది బ్లాక్ గ్రామ్ అంటే మినుము, తర్వాత పెసర. బ్లాక్ గ్రామ్ అది 90 రోజులు, 85-90 రోజులు కాల పరిమితి ఉంటుంది కాబట్టి దాన్ని నల్ల నేలల్లో వేసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. అలాగే ఈ పెసరంతా కూడా మరి 65 రోజులు 70 రోజుల్లో ఉంటాయి కాబట్టి ఇవి తెల్ల నేలలో తేమ తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ వేసుకోవచ్చండి. ఈ మినుము కానీ పెసర కానీ తెగుళ్ళు వచ్చే అవకాశం ఉందండి. పల్లాకు తెగులు అంటాం ముఖ్యంగా. ఇది వచ్చేట్లయితే మరి దిగుబడి పూర్తిగా పోద్ది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ పల్లాకు తెగులు తట్టుకునే రకాలు మినుములు అయితే PU 31 అని, GBG 1 అని, తర్వాత TBG 104 అనే రకాలు, వీటితో పాటు LBG 752 ఇది లాంలో తయారు చేస్తుంది. వీటిని వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు వస్తాయండి, పల్లాకు తెగులు రాదు. అట్లాగే పెసర్లో చూసినట్లయితే LGG 460 అని, WGG 22 అని, IPM 2-14 అని, ఈ మూడు కూడా పల్లా తెగులు తట్టుకుంటాయి. కాలపరిమితి కూడా 65 నుంచి 70, 75 రోజులు ఉంటాయండి. కాబట్టి వీటిని ఎర్ర నేలలో వేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పెసర 60-65 రోజులే ఉంది కాబట్టి ఈ తొలకరలో ఇప్పుడు మనకి వర్షాలు వచ్చిన వెంటనే ఎక్కడైతే వరేసుకుంటామో అక్కడ కానీ, లేదా తర్వాత చిల్లీస్ మిరపలు కూడా వేసే ప్రాంతాలు ఉన్నాయండి ఇక్కడ. అక్కడ ఈ తొలకరలో కానీ మనము ఈ పెసరను కానీ వేసుకున్నట్లయితే సీజన్ అనుకూలంగా ఉంటే కొన్ని కాయలు తీసుకొని దిగుబడి తీసుకోవచ్చండి. లేదా పొలంలో కలిగి ఉన్నట్లయితే పచ్చి రొట్టెగా కూడా పనిచేస్తుందండి. కాబట్టి ఆయా ప్రాంతాల రైతు సోదరులు వారికి అనుకూలంగా ఉండేటువంటి పైరుని ఎన్నుకుంటూ నేను చెప్పినటువంటి మంచి దిగుబడినిచ్చి తెగుళ్ళని తట్టుకునే రకాలను ఎన్నుకున్నట్లయితే మనము మంచిగా దిగుబడులు సాధించేదానికి అవకాశం ఉంటుందండి.
సార్, ముఖ్యంగా మరి ఈ మధ్యకాలంలో చూస్తే ప్రభుత్వం అంతా కూడా చిరుధాన్యాలకు మద్దతు ధరలు ప్రకటించి ఈ సాగును ఎక్కువగా పెంచాలని చెప్పేసి పదే పదే చెప్తా ఉంది. చిరుధాన్యాలు వేసుకోవాలంటే ఎటువంటి రకాలు వేసుకుంటే మంచి దిగుబడులు తీసుకోవచ్చు అంటారు?
ఇప్పుడే నేను వివిధ పంటల గురించి చెప్తూ వాటిలో రకాలు చెప్పానండి. మరి ముఖ్యంగా చిరుధాన్యాలు అంటే మనకి సజ్జలు ఉంది, రాగి ఉంది, తర్వాత కొర్రలు, తర్వాత ఊదలు, అండుకొర్రలు, ఇట్లా శ్రీకాకుళం జిల్లాలో చాలా రోజుల నుంచి కూడా వీటిని వేస్తూ ఉంటారండి. ఇవేంటంటే తక్కువ పెట్టుబడితోటి కనీసం మనకు సీజన్ బాగా ఉంటే అనుకూలంగా ఉంటే 8 నుంచి 12 క్వింటాలు ఒక ఎకరాకి సంపాదించే అవకాశం ఉందండి. కనీస ధర సుమారు మనము 2,000 2,500 క్వింటాలు వేసుకున్నా కానీ మనకి పెట్టుబడి పోను ఒక ఎకరాకి 12 నుంచి 15 వేలు ఆదాయం వచ్చే పరిస్థితి ఉందండి. కానీ ఇక్కడ మనం గమనించాలి ఏంటంటే దీనికి ప్రస్తుతం మార్కెట్ లేదండి. ఏమంటే మనము మార్కెట్లో ప్రాసెస్ చేసినటువంటి చిరుధాన్యాలు కొనాలంటే 40 నుంచి 60 నుంచి 70 రూపాయల వరకు కిలో ఉంటుంది. కానీ మన దగ్గర కొనేటప్పుడు 15 నుంచి 20 రూపాయలు మాత్రమే కొంటున్నారండి. దీనికి ప్రత్యేకంగా మన దగ్గర అంటే రైతు లెవెల్లో కానీ లేకపోతే ఎక్కడన్నా మరి డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళ దగ్గర కూడా ఈ కస్టమ్ హైరింగ్ సెంటర్స్ కానీ ఇక్కడ ప్రాసెసింగ్ యూనిట్స్ అనేవి లేకపోవడం వల్ల ఈ సమస్య వస్తుందండి. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ కస్టమ్ హైరింగ్ సెంటర్స్ దగ్గర కానీ ఈ కొన్ని ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా కొని పెట్టేదానికి అవకాశం ఉంది. కాబట్టి అక్కడ అవి అందుబాటులో ఉన్నప్పుడు డెఫినెట్గా వీటికి మంచి మార్కెట్ ఉండేదానికి అవకాశం ఉంటుందండి. ఇందాక చెప్పినట్లుగా వీటిని ఏక పంటగానే కాకుండా క్రాప్ సీక్వెన్స్లో కూడా పంటల సరళలో వాడతాము, అంతర పంటలో కూడా వాడతాం. కాబట్టి మరి ఈ ఏరియా కూడా ఈ విధంగా పెంచేదానికి అవకాశం ఉంటుందండి.
సార్, ముఖ్యంగా ఇప్పుడు వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చాలా తక్కువ నీటి వనరులు కూడా ఉన్నాయి. ఈ నీటి వనరులను ఎలా సద్వినియోగం చేసుకుంటే తక్కువ నీటితోటి ఎక్కువ పొలంలో మనం పంటను సాధించేదానికి అవకాశం ఉందంటారు?
ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న ఈ ప్రకాశం జిల్లా పరిస్థితులు చూసినట్లయితే వర్షపాతం తక్కువగా నమోదు అవుతుందండి. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరము నైరుతి ఋతుపవనాల్లో ఒక రకంగా అంటే సుమారు 30% లోటు అయితే, ఈశాన్య ఋతుపవనాల్లో ముఖ్యంగా అది అక్టోబర్ నవంబర్లో వచ్చే దానిలో దాదాపు ఫెయిల్యూర్ అండి, 65 నుంచి 70% ఉందన్నమాట. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మరి వేసిన పైర్లని పూర్తిగా కాపాడుకోలేక క్వింటాను అర క్వింటా అలా అలా వచ్చి బాగా నష్టపోయారండి. మరి ఏది జరిగినా కానీ వర్షం అనేది పడాలండి. వర్షం పడ్డప్పుడే మనకి చెరువుల్లో నీరు చేరటం కానీ, గ్రౌండ్ వాటరు మరి భూగర్భ జలాలు కూడా వృద్ధి చెందటము, మరి ప్రాజెక్టులో నీళ్ళు వచ్చి కాలువల్లో నీళ్ళు వచ్చినప్పుడు మాత్రమే మనం అష్యూర్డ్ ఇరిగేషన్ కండిషన్లో మనము మన కావాల్సిన రీతిలో పైర్లు సాగు చేసుకునేదానికి అవకాశం ఉంటుందండి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సంవత్సరం కూడా మరి గణాంకాలు ఏం చెప్తున్నాయంటే గతంతో చూసినప్పుడు సాధారణ వర్షపాతం పడేదానికి అవకాశం ఉంది. కానీ మరి అది డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు సుమారు మనకి వర్షపాతం 250 మిల్లీమీటర్లు కావాలండి. ఈ 250 మిల్లీమీటర్లు కూడా నెల నెల తేడాతో పడ్డప్పుడు పైరు బాగా పెరిగి మంచిగా ఉపయోగించుకుంటుందండి. అలా కాకుండా ఒక్క రోజులోనే 250 లేకపోతే 2 రోజుల్లో వారం తేడాతో పడ్డదనుకోండి, మరి క్వాంటిటీ అంటే 250 మిల్లీమీటర్లు మంచిదే వర్షపాతం, కానీ అది ఉపయోగం లేని టైంలో పడింది కాబట్టి మనకు అంత అనుకూలంగా ఉండదండి. కాబట్టి మనకి ఎప్పుడు కూడా వర్షపాతం అనేది టోటల్ అమౌంట్ కన్నా కూడా ఎలాగా విస్తరించి మనకు అందుబాటులోకి వచ్చిందే ముఖ్యమండి. కాబట్టి మనము బాగానే ఉంటుందని ఆశిస్తూ ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడే ఇంతవరకు చెప్పుకున్నామండి, ఏమైనా బోరు బావుల్లో కానీ చెరువుల్లో కానీ నీరు ఉన్నట్లయితే, అట్లాగే కాలువల్లో వచ్చినప్పుడు వరిని కూడా ముఖ్యంగా మరి నీరు పూర్తిగా నిలగట్టి సాగు చేసుకునే కన్నా కూడా ఇందాక మనం అనుకున్నామండి యథ పద్ధతిలో కొంతసేపు ఉన్నట్లయితే ఒక 45 రోజులు, తర్వాత మాగాణిగా మార్చుకున్నట్లయితే 25% మనము తగ్గించుకునే అవకాశం ఉంటుందండి. అట్లాగే రొటేషన్ సిస్టమ్, వారబందీ సిస్టమ్ కూడా వరిలో మనం తొలి 45 రోజులు చూసుకుంటే అక్కడ కూడా మనము ఆదా చేసుకోవచ్చండి. ఇక మెట్ల పైర్ల విషయానికి వచ్చినట్లయితే చూసుకున్నట్లయితే మైక్రో ఇరిగేషన్ సిస్టమ్స్ అంటామండి, తుంపర సేద్యము, బిందు సేద్యము. ఈ మధ్యకాలంలో ఇవి చాలా ప్రాచుర్యం పొందిందండి. ఎందుకంటే ఇక్కడ సుమారు మనము ఫ్లడ్డింగ్ అంటే మనము నేరుగా పెట్టిన దానికన్నా కూడా ఇందుట్లో 20% ఆ నీటితోటి 100% మనము ఈ మైక్రో ఇరిగేషన్లో పైరుకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా వృధాతో అరికట్టమే కాకుండా పైరుకి ఏ దశలో ఇవ్వాలో ఆ దశలో మనం ఇవ్వచ్చు. తర్వాత కూరగాయలు కానీ, ఆర్చర్డ్ పండ్ల తోటలు కానీ, తర్వాత ఫ్లవర్స్ కానీ, ఇట్లాంటి వాటికి అన్నిటి కూడా ఏవైతే వరుసల్లో వేస్తామో అటువంటి వాటికి ఈ డ్రిప్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. అట్లాగే తుంపర సేద్యం అంటామండి, స్ప్రింక్లర్ ఇరిగేషన్ కూడా. ఇది ముఖ్యంగా గ్రౌండ్ నట్ కానీ, ఇంకా ఏదన్నా పెసరా మినుము, శనగ ఇట్లాంటి వేసుకున్నప్పుడు కూడా మనము మామూలుగా ఫ్లడ్డింగ్ ఇచ్చేదానికన్నా కూడా తుంపర సేద్యం ద్వారా ఇచ్చినట్లు కొంత 25 నుంచి 30% నీటిని ఆదా చేసుకుంటూ మనము జాగ్రత్తగా వాడుకోవచ్చండి. అట్లా కాకుండా ఇవి రెండు కూడా కాకుండా మరి మనము నీరు పారించే పద్ధతిలోనే తప్పనిసరిగా, అంటే ఇవి కొన్ని ఖర్చుతో కూడుకుంది తుంపర సేద్యం కానీ బిందు సేద్యం. మరి నీటిని పారించే పద్ధతి చూసుకున్నట్లయితే మనము సాళ్ళల్లో వేసే పైర్లు అండి 3-4 సాళ్ళకు ఒకసారి మధ్యలో ఒక సాలు అంటామంటే ఫర్రో ఏర్పాటు చేసేసి దానిలో మాత్రమే మనం పూర్తిగా నీరుని కానీ పెట్టినట్లయితే అది పక్కలకు కూడా సర్దుకొని కొంత నీటిని అందించి క్రాప్ను బతికిస్తుందండి, కొంత వాటర్ను కూడా మనకి ఆదా చేస్తుందండి. ఆ విధంగా మనము చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉపయోగించుకోవచ్చు. అట్లాగే పైపుల ద్వారా కూడా కొంతమంది రైతు సోదరులు ఇస్తూ ఉన్నారండి, చాలా దూరం అర కిలోమీటర్ కూడా తీసుకెళ్ళి ఆ విధంగా కూడా వేస్ట్ లేకుండా మనం పైపు దగ్గరే ఉండి వెంట వెంటనే మార్చుకుంటూ అలా చేసుకున్నట్లయితే మనము తక్కువ నీటితో ఎక్కువ ప్రదేశాన్ని మనము కవర్ చేసేదానికి అవకాశం ఉంటుందండి.
ప్రస్తుత వర్షాభావ పరిస్థితుల్లో ప్రారంభమవుతున్న ఖరీఫ్లో ఎటువంటి పంటలు వేసుకోవాలి, అదేవిధంగా రకాల ఎంపికలో ఎట్లాంటి మెలకువలు పాటించాలి, అందుబాటులో ఉన్న నీటి వనరులను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి ఇత్యాది అంశాల గురించి చాలా చక్కటి సమాచారాన్ని రైతు సోదరులకు అందించారు సార్. నమస్కారం సార్.
Thank you అండి. నమస్కారం అండి.